హాయ్ అండి, welcome to online Hadavidi. Regular food item review చేసి నాకు చూసి మీకు బోర్ కొట్టింది అనుకుంటున్నా. అయితే ఇవాళ ఒక స్పెషల్ ఫుడ్ రివ్యూతో మీ ముందుకు వచ్చేస్తున్నా. మరేంటో కాదండి, shoyu రెస్టారెంట్. అదే అండి మన Naga Chaitanya రెస్టారెంట్.
ఆ ఊహ ఎంత బాగుందో.
నాకు తెలిసి మీలో చాలామందికి తెలిసి ఉంటుంది. అయితే ఆ రెస్టారెంట్ నుంచి ర్యాండమ్గా ఏదో ఒక ఫుడ్ ఐటమ్ చూస్ చేసుకొని దాని మీద రివ్యూ చేస్తాం. మరి ఆలస్యం ఎందుకు, ఆర్డర్ చేసేద్దాము. shoyu రెస్టారెంట్ నుంచి ఆర్డర్ వచ్చేసింది. అండ్ ఫుడ్ ఐటమ్ వచ్చేసి ట్రఫుల్ ఆస్పరగస్ అండ్ అవకాడో అంట. చెక్ చేద్దాం, ఓపెన్ చేసి ఎలా ఉంది అన్నది చూద్దాం. బిల్ అయితే ఇచ్చారు, కానీ ఈ బిల్లో మట్టుకి మనకి ప్రైస్ డీటెయిల్స్ ఏం మెన్షన్ చేయలేదు. Just food item name and ఎక్కడి నుంచి వచ్చింది అన్నది ఒకటి మెన్షన్ చేశారు. ప్యాకింగ్ అయితే అదిరిపోయింది. వీళ్ళు ఇక్కడ 2 chopsticks, 2 forks and 2 spoons provide చేశారు. మిడిల్లో కనిపిస్తుంది కదా, ఇదే సూషి. దాని కింద గ్లాస్ బాటిల్లో సోయా సాస్ అండ్ పైన గ్రీన్ కలర్ అవకాడో. ఈ స్లైస్కి మిడిల్లో కనిపిస్తుంది కదా గ్రీన్ కలర్, అది తోటకూర కాడ. అండ్ పైన కనిపిస్తున్న వైట్ కలర్ది రైస్. ఇది జపానీస్ ఫుడ్ ఐటమ్ అండి, సూషి. ఇది ఇచ్చారు, ఇది ఇందులో పోసుకోవడానికి, కానీ ఇది లీక్ అవుతున్నట్లు అనిపిస్తుంది. నేను అందుకే బౌల్ యూజ్ చేస్తున్నా. అండ్ ఇక్కడ మీరు చూసినట్టయితే ఇది ఇందులో వేసుకొని అండ్ Naga Chaitanya ఇలానే తిన్నారు ఒక వీడియోలో.
తిను తింటా.
ఫ్రెండ్స్, రియల్ రివ్యూ, నాకైతే ఇది నచ్చలేదు. నచ్చలేదు ఇన్ the sense, ఇది కంప్లీట్గా మన సౌత్ ఇండియన్ ట్రెడిషనల్ లాగా లేదు, డిఫరెంట్గా ఉంది. ఎవరైతే మనం నార్మల్గా మనం తినే స్టైల్ వేరు, ఈ స్టైల్ వేరుంది. మీరు ఎవరైనా ట్రై చేస్తా అంటే ట్రై చేయండి. నాకైతే నచ్చలేదు, నేనైతే రికమెండ్ చెయ్యను. అయినా నేను ట్రై చేస్తా అంటే మీరు తిన్నాక ఆ రోజు నేను ఖచ్చితంగా మీకు గుర్తొస్తాను.
అర్జెంటుగా ఆపరేషన్ చేసి ఫుడ్ బయటికి తీ నాయనా, నీకు దండం పెడతాను.
ఆపరేషన్ చేసి బిడ్డను తీస్తారు కానీ ఫుడ్ని తీస్తారా?
ఇదండి ఇవాళ మన షోయులోని truffle asparagus and avocado review. నాకైతే నచ్చలేదండి. ఒకవేళ ఈ రివ్యూ మీకు నచ్చినట్టయితే please do like, share and subscribe to online Hadavidi. అలానే పక్కనున్న బెల్ ఐకాన్ క్లిక్ చేయడం మటుకు మర్చిపోకండి. మరొక కొత్త వీడియోతో మీ ముందుకు వచ్చేస్తాను. ఛీ, నీ అమ్మ 700 బొక్క.